నమస్తే, anuradharao, Balala Hakkula Sangham president. తరచుగా పిల్లలు మొబైల్ చూడటం మనం చూస్తుంటాము. ఎక్కడ చూసినా పిల్లలు వాళ్ళ చేతుల్లో మొబైల్ పెట్టేసి పేరెంట్స్ వాళ్ళ వర్క్ చేసుకుంటుంటారు. ముఖ్యంగా చిన్న పిల్లలు అంటే మొబైల్ ఫోన్ పట్టుకోగలిగిన ఏజ్ నుంచి ఫోన్ చూస్తూనే ఉంటారు వాళ్ళు. పేరెంట్స్ కూడా వాళ్ళు పని చేసుకోవటానికి ఏంటంటే పిల్లల చేతికి మొబైల్ ఇచ్చేసి వాళ్ళ పనులు చేసేసుకుంటూ ఉంటారు. దీనివల్ల ఏమవుతుంది, ఏమన్నా అనర్థాలు జరుగుతాయా అని చూసుకున్నట్లయితే రకరకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇటీవల European Society for Paediatric Endocrinology వాళ్ళు ఒక మీటింగ్లో తెలిపిన విషయం ఏంటంటే, మొబైల్ ఫోన్ నుంచి వెలువడే బ్లూ లైట్ వల్ల పిల్లల్లో ఎముకల ఎదుగుదల త్వరితగతిన జరిగి వాళ్ళు త్వరగా పెద్దగా అయిపోతారు, అంటే యుక్త వయసుకు చేరుకుంటారు. ఫాస్ట్ గ్రోయింగ్ ఉంటుంది ఎముకలది, అంటే ముందుగా పిల్లలు యుక్త వయసుకు చేరుతారని చెప్పేసి డాక్టర్లు వెల్లడించారు. రకరకాల కంటి సమస్యలు వస్తున్నాయి. ఏంటి ఆ కంటి సమస్యలు అంటే డ్రై ఐస్, పొడిబారిపోతాయి కళ్ళు, తేమ ఉండదు. ఎందుకంటే గంటల తరబడి వాళ్ళు రెప్ప వేయకుండా చూస్తూ ఉంటారు ఫోన్ని. కన్ను రెప్ప అసలు వాళ్ళు ఎక్కడా కూడా బ్రేక్ ఇవ్వరు. కళ్ళు మూసుకుంటే మళ్ళీ అది పోతుందో ఏమన్నా ఇదితో కళ్ళు తెరుచుకొనే చూస్తూనే ఉంటారు. రెప్ప అన్నది వెయ్యరు. నార్మల్గా రెప్ప ఆడించడం సాధారణంగా జరుగుతూ ఉంటుంది కదా. ఈ మొబైల్ చూడటం బాగా డీప్గా చూసినట్లయితే పిల్లలు రెప్ప వేయకుండా చూస్తుంటారు. అట్లాగే మయోపియా, డిజిటల్ I stress, తర్వాత హెడేక్, చిన్నతనం నుంచే తలనొప్పి తలనొప్పి అంటుంటారు పిల్లలు. దానికోసం డాక్టర్ల దగ్గరికి పరిగెత్తడం. కారణం ఏంటంటే వాళ్ళు ఎక్కువగా మొబైల్ చూడటం. ఇంకా వేరే సమస్యలు ఏంటంటే ఒకటి మానసిక సమస్యలు. మానసికంగా వాళ్ళు ఏం చూస్తున్నారు అంటే అక్కడ చూసే కంటెంట్ని బట్టి ఈ మానసిక సమస్యలు వస్తాయి. అవర్స్ అవర్స్ చూడటం వల్ల వాళ్లకు బయటి ప్రపంచంతో సంబంధం ఉండదు. ఎవరితో కలవాలని చూడరు, ఎవరితో మాట్లాడడానికి ఇష్టపడరు. ఐసోలేట్గా ఉండి చూస్తూనే ఉంటారు ఫోను. ఇంకా అసలు ఫోన్ ఒకవేళ తీసుకున్నట్లయితే ఫోన్ని తీసుకుంటే బాగా మారాన్ చేసి మళ్ళీ తీసేసుకుంటారు. అంటే అది ఇచ్చే వరకు వాళ్ళు ఏడుస్తూనే ఉంటారనమాట. సో ఈ మానసిక సమస్యలు ఆ రకంగా వస్తాయి. తర్వాత నిద్ర ఉండదు. నిద్రలో అంటే కళ్ళు మూసుకోగానే వాళ్ళకు స్క్రీన్లో అదే కనిపిస్తూ ఉంటుంది కాబట్టి నిద్రలేమి ఒకటి ఉంటుంది. దేనిపైన దృష్టి పెట్టడానికి ఇష్టపడరు. మనం ఏదన్నా చెప్తున్నా పట్టించుకోవడం ఉండదు వాళ్ళు.
తర్వాత గంటలు గంటలు ఫోన్ చూడడంతో ఊబకాయం కూడా ఏర్పడుతుంది. అంటే అక్కడే తింటారు, అక్కడే కూర్చుంటారు. మళ్ళీ కనీసం వెళ్ళి ప్లేట్ తెచ్చుకోవాలన్నా, ప్లేట్ పెట్టేసి రావాలన్నా వాళ్ళు ఇష్టపడరు. సో కదలకుండా కూర్చోవడంతో శారీరక కదలిక ఉండదు కాబట్టి ఊబకాయం కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి పేరెంట్స్ జాగ్రత్త పడాలి. మీ సమయాన్ని వాళ్ళతో గడిపితే వాళ్ళు మొబైల్ నుంచి బయటకు వస్తారు. ఖచ్చితంగా ఈ మొబైల్ అడిక్షన్ నుంచి వాళ్ళను దూరం చేసేది పేరెంట్స్ చేతుల్లోనే ఉంది. ఖచ్చితంగా మీరు వాళ్ళను వేరే ఆటల్లో ఎంగేజ్ చేయండి, వేరే టాపిక్స్ ఇచ్చి మాట్లాడమనండి, వేరే కథలు చెప్పండి, లేదా వాళ్ళనే స్టోరీస్ క్రియేట్ చేసి చెప్పమనండి. రకరకాల యాక్టివిటీస్ని క్రియేట్ చేయటం వల్ల ఈ మొబైల్కు వాళ్ళు దూరం అవుతారు. ఖచ్చితంగా ఈ సమస్య నుంచి వాళ్ళు దూరం అవుతారని Balala Hakkula Sangham పేరెంట్స్కి విజ్ఞప్తి చేస్తుంది. నమస్తే.